ఏమండి, పిఠాపురం మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వర్మ గారు ఇసుక విషయం మీద మరొకసారి ఫైర్ అయ్యారండి. ఆయన ఎవరు తిట్టున్నాడో కూడా అర్థం కాకుండా తిట్టాడు అతను. ఓ పక్కన pawan kalyan గారిని పొగుడుతూనే, టీడీపీకి సపోర్ట్ చేస్తూనే, వైసీపీ మీద ఏలెత్తి చూపినట్టు చూపుతూ janasena వాళ్ళని గిచ్చుకుంటూ మాట్లాడాడు. అంటే ఇక్కడ ఇతను ఒక రాజకీయ పరిజ్ఞానం, అనుభవం, మీడియా ముందు అనర్గళంగా మాట్లాడే దాన్ని ఏమంటారు, ఆ నాలెడ్జ్ అదంతా కూడా ఉపయోగించేసాడు ఇతను. అది చాలా తెలివితేటలుగా, చాలా వ్యూహాత్మకంగా మాట్లాడాడు. ఇసుక రోజుకి కొన్ని వేల ట్రక్కుల్లో ఈ పిఠాపురం నుంచి అక్రమంగా తరలిపోతూ ఉంది, అధికారులు పట్టించుకోవటం లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కదా, అధికారులు పట్టించుకోవటం, ప్రభుత్వం అందే కదా, మళ్ళీ తేడా వస్తుంది, అధికారులు పట్టించుకోవటం లేదు. ఒక రైతు తన పొలంలో ఒక పార మట్టి తీసుకుంటే మైనింగ్ వాళ్ళు వెళ్ళి అతని మీద కేసులు పెట్టేస్తున్నారు కదా, మరి ఇన్ని వేల ట్రక్కులు వెళ్ళిపోతూ ఉంటే ఏం చేస్తున్నట్టు, దీని మీద ఎందుకు అధికారులు చర్య తీసుకోవట్లేదు అని చెప్పేసి అతను ఓ రేంజ్లో, అంతేకాదు ఎక్కడెక్కడైతే మట్టి తవ్వకాలు జరిగి అక్కడికి తీసుకెళ్ళాడు మీడియా వాళ్ళని, అక్కడ ప్రజలను కూడా తీసుకెళ్ళి చూపెట్టాడు. కార్యక్రమం మంచిదేనండి, మంచి కార్యక్రమం చేశాడు. కాకపోతే కాకపోతే అతను లోపల ఉన్న బాధ అనే విషయంలో ఈ కార్యక్రమం కూడా అతను ఉపయోగించుకున్నాడు. ఇక్కడ మెచ్చుకోవాలి, వర్మ గారిని అయితే మెచ్చుకోవాలి, నిజమైన కార్యక్రమం చేశాడు. చేస్తూ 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 మిత్రపక్షాన్ని కూడా గుచ్చాడు. ఆ మిత్రపక్షాన్ని ఎందుకు గుచ్చాడంటే, పెండెం దొరబాబు గారు తెలుసు కదా మీకు, అక్కడ మా శాసనసభ్యుడిగా చేశాడు వైసీపీ, అతను జనసేనలోకి వచ్చేసాడు. అతను ఎప్పుడైతే వచ్చాడో అతను నమ్ముకున్నటువంటి కొంత అనుచర గణం కూడా ఆటోమేటిక్గా జనసేనకి వచ్చాడు. వాళ్ళందరూ ఈ మధ్యకాలంలో జనసేన చాలా యాక్టివ్గా తిరుగుతున్నారు. ఆ నియోజకవర్గానికి pawan kalyan గారు వచ్చినా వాళ్ళే వస్తున్నారు, నాగబాబు గారు వచ్చినా వాళ్ళే వస్తున్నారు, అన్నీ చక్కబెడుతున్నారు, చక్కగా అన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. వర్మ గారు అయితే కొంచెం కోపించి నాగబాబు గారి కార్యక్రమం అయితే రావట్లేదు, కానీ వాళ్ళైతే వచ్చి అన్నీ చూస్తున్నారు. జనసేన మాది, మా మాతృ సంస్థ అన్న రేంజ్లో వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఇసుక మాఫియా కూడా వాళ్లే చేస్తున్నారేమో అని ఇతనికి అనుమానం. గతంలో పెండెం దొరబాబు ఉన్నప్పుడు ఆ ఉవ్వెత్తున ఆ ఉద్యమం లెగిసింది. దొరబాబు గారి నేతృత్వంలో దొరబాబు గారు తెలుసో తెలియకో అతని అనుచరులు మట్టిని తరలించేస్తున్నారు, మట్టి మాఫియా పిఠాపురం నియోజకవర్గం ఎక్కువగా ఉందని చెప్పేసి అప్పట్లో వార్తలు రాశాం, నేను రాశాను.
అదే మాఫియా, అదే గ్యాంగ్ ఇప్పుడు జనసేన ముసుగులో ఈ పనులు చేసేస్తున్నారు అని చెప్పేసి అతను వాళ్ళ పేరు ఎత్తుకోకుండా, ఆ పార్టీని ఎత్తుకోకుండా ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా సబ్జెక్ట్ని లాక్కుంటూ వెళ్ళాడు. ఇది పవన్కి తెస్తే ఊరుకోడు అని అని అంటూనే ఇది జన సైనికుల పని అని మాట పైకి అనకుండా తెలివిగా, నేను ముందు చెప్పాను కదా, ఇతని యొక్క పరిజ్ఞానంతో ఉపయోగించండి, ఆ విధంగా ఉపయోగించుకుంటూ ఇతను ఇచ్చినటువంటి స్టేట్మెంటు, ఇతను చేసినటువంటి కార్యక్రమం రాష్ట్రంలో పెద్ద వైరల్ అయ్యింది. ఇప్పుడు దీని మీద చర్చ జరుగుతుంది. ఇప్పుడు నిజంగా జనసేన వాళ్ళు చెప్తే pawan kalyan గారు ఊరుకోరు, నో డౌట్. అతను దొరబాబు గారు మనుషులైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా కేసులు పెట్టేయమంటాడు, ఆ లారీలైనా ట్రాక్టర్ని సీజ్ చేసేయమంటాడు. అది జరుగుతుంది. సో ఏమవుద్దనేది మనం చూద్దాం. కొన్ని రోజులు వెయిట్ చేస్తే ఈ ఇసుక మాఫియా ఈ వ్యవహారం అనేది ఇక్కడతో ఆగదు. వర్మ ఇక్కడతో ఊరుకోడు ఆయన. ఆయన దీన్ని కొంచెం ఓ స్టేజ్ తీసుకెళ్తాడు, చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్తాడు. ఆయన ఊరుకోడండి. ఇలాంటి విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంటారు కాబట్టి సబ్జెక్ట్ అయితే ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు, మాలాంటి జర్నలిస్టులకు ఒక మేత. చూద్దాం ఏమవుద్దని. Thank you.